హాయ్ ఫ్రెండ్స్, నేనైతే meesho నుంచి ఇంకొక వర్క్ బ్లౌజ్ మెటీరియల్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ ఈ కలర్ వేరేది బోట్ నెక్ చూపించాను కదా, అది డార్క్ అయిపోయింది నా సారీకి అని చెప్పి అది రిటర్న్ పెట్టేసి ఈ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను చూడండి. ఈ వర్క్ అయితే చాలా బాగుంది, చాలా నీట్ ఫినిషింగ్ ఉంది చూడండి. ఎక్కడ థ్రెడ్స్ అనేది లేదు, కిందన కట్ వర్క్ వచ్చింది హ్యాండ్కి. మొత్తం ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది వర్క్ అయితే. మనకి ఇప్పుడు పట్టు శారీస్కి ఎక్కువగా గోల్డ్ సిల్వర్ షేడ్ వస్తున్నాయి కదా, అలాంటి వాటికి సూపర్ మ్యాచింగ్ ఉంటుంది. ఎప్పుడు రౌండ్ నెక్సే కాకుండా ఇలా స్టార్ నెక్స్ తీసుకున్నామంటే ఇంకా లుక్ బాగుంటుంది. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి స్టార్ నెక్ చుట్టూ కూడా కట్ వర్క్ డిజైన్ వచ్చింది. నాకు వర్క్ ఫినిషింగ్ అయితే బాగా నచ్చిందండి, చాలా నీట్గా వచ్చింది. అలానే అక్కడక్కడ బూటీస్ వచ్చినాయి మనకి. బ్లౌజ్ హైట్ చూడండి, మనకి పదిహేడు ఇంచుల వరకు ఉంది. అంటే మనం పదహారు ఇంచుల వరకు కూడా స్టిచ్ చేసుకుంటాం కదా, సరిపోతుంది. అలానే హైట్, నెక్ హైట్ చూడండి పదకొండు, అలానే పదిన్నర, పది ఎంతైనా పెట్టుకోవచ్చు. మనకి పదకొండున్నర వరకు ఉంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. నెక్ విడ్త్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఇచ్చాడండి, ఐదున్నర వచ్చింది చూడండి. మనకి చిన్న సైజ్కి పెద్ద సైజ్కి కూడా కరెక్ట్గా సరిపోతుంది. అలానే కిందన కూడా మనం ఎక్స్ట్రా పెంచుకుంటాం కదా రౌండ్ తీసుకునే దగ్గర, అక్కడ కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది, ఆరున్నర ఉంది. అంటే మనకి చాలా పర్ఫెక్ట్గా తిరుగుతుంది స్టార్ నెక్ అనేది, చాలా పర్ఫెక్ట్గా ఇచ్చాడు నెక్ వెడల్పు అన్నీ కూడా. అలానే ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్కి ఇలా కరెక్ట్గా ఇచ్చాడు చూడండి, కొంచెం క్రాస్ ఇచ్చాడు. మనకి ఇక్కడ వరకు వర్క్ వచ్చింది కదా అటు సైడ్, అది చూసుకుని ఇలా చెక్ చేసుకోవాలి. మనకి నెక్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ వరకు కూడా సరిపోతుంది, మన ఇష్టం ఎంతైనా పెట్టుకోవచ్చు తగ్గించుకొని. అలానే ఇటు సైడ్ మనకి క్లాత్ అనేది ఎక్కువ వచ్చింది చూడండి, ఎంత పెద్ద సైజ్ అయినా సరిపోతుంది, మీటర్ క్లాత్ వచ్చింది కాబట్టి. హ్యాండ్ లెంత్ కూడా చూడండి టెన్ ఇంచెస్ నుంచి లెవెన్ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. మనకి ఖర్చుల్లోకి ఇలా వెళ్ళిపోతుంది కాబట్టి సరిపోతుంది. క్లాత్ క్వాలిటీ వచ్చేసి మనకి కాటన్ సిల్క్ అండి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, హాఫ్ పట్టులా అనిపిస్తుంది. అలానే మనకి ఎలా వేసుకోవాలి అని అడుగుతున్నారు కదా, మనం ఇలా వేసుకున్నాం అనుకోండి ఫ్రంట్ పార్ట్ ఇటు సైడ్ ఒక పార్ట్ వస్తుంది, ఇటు సైడ్ ఒక పార్ట్ వస్తుంది. ఇలా చూసుకుని వేసుకోవాలి. నేను ఈ సారీకి ఆల్రెడీ ముందు చూపించిన బ్లౌజ్ డార్క్ అయిందని చెప్పి ఇందులో కూడా కొమ్మల డిజైన్ ఉంది కదా అని చెప్పి ఇప్పుడు ఇది పెట్టాను. బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి, చాలా బాగుంది బయట చూస్తే. ఇలాంటి పట్టు సారీస్ వాటికి కూడా ఇలాంటి వర్క్ బ్లౌజ్ వేసుకున్నామంటే లుక్ చాలా బాగుంటుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చి త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీ అలా పడిందండి. దీని లింక్ అయితే మన ఛానల్లో పోస్ట్లు ఇస్తాను, కావాలి అని వాళ్ళు చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి.